హాయ్ వివర్స్, మనం వచ్చేసి మూడవ తరగతి PUNE కాలుష్యం నివారించు MAHARASHTRA గవర్నమెంట్ది తెలుగు చూస్తున్నాము. బాల భారతి. వినండి చెప్పండి. దీంట్లో కొన్ని క్వశ్చన్లు ఇవ్వడం జరిగింది. నీ పరిసరాలు శుభ్రంగా ఉండకపోతే ఏమవుతుంది? నా పరిసరాలు శుభ్రంగా ఉండకపోతే చెత్త పేరుకుపోతుంది, తద్వారా దుర్వాసన అనేటువంటిది వస్తుంది. పరిసరాలు శుభ్రంగా ఉంచడానికి నీవు ఏం చేస్తావు? పరిసరాలను శుభ్రంగా రోజు శుభ్రంగా ఉంచుతాము. శుభ్రంగా ఉంచడానికి ఏం చేస్తాము? రోజు చిమ్ముతాము, లేకపోతే శుభ్రంగా ఉంచుతాము. నీ ఇల్లు శుభ్రంగా ఉండడానికి ఏం చేస్తావు? నా ఇల్లు శుభ్రంగా ఉండడం కోసానికి ఇల్లు బాగా ఊడ్చి సాంబ్రాణి వేసి మంచి సువాసనలు వెదజల్లే విధంగా ఇల్లుని ఉంచుతాము. పరిసరాలు ఏ విధంగా కలుషితం అవుతాయి? మనం వదిలేటువంటి చెత్తా చెదారము, మురికి నీరు వాటిని రోడ్లలో, నదులలో, నీరు ప్రవహించేటువంటి కాలువల్లో వదిలితే కలుషితం అవుతుంది. ఆలోచించండి, చెప్పండి. ఒక్కొక్క వాక్యంలో సమాధానాలు రాయండి. దేన్ని నివారించాలి? కాలుష్యాన్ని నివారించాలి. పట్టణంలో ఎక్కువగా ఏ కాలుష్యము ఉంటుంది? పట్టణంలో ఎక్కువగా ధ్వని కాలుష్యము, జల కాలుష్యము, వాయు కాలుష్యం అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. రెండు మూడు వాక్యాల్లో సమాధానాలు రాయండి. ఇంటి పరిసరాలు ఏ విధంగా శుభ్రంగా ఉంచుకోవాలి? ఇంటి పరిసరాలను ఇల్లు మాత్రమే కాకుండా ఇరువైపులా వీధులను కూడా శుభ్రంగా ఉంచుకోవాలి, అందంగా నింపాలి. వేటిని మనం కాపాడుకోవాలి? జనులను జనులకు గాలి, నీరు కాలుష్యాన్ని కాలుష్యం అవ్వకుండా కాపాడుకునేటువంటిది నేర్పాలి. మరియు వాటిని మనము కాపాడుకోవడం కోసము మన బాధ్యత, కాపాడుకోవడం మన బాధ్యత అనేటువంటిది జనులకి చెప్పాలి. ఏ ఏ కాలుష్యాలను సత్వరం నివారించాలి? పట్టణపు ధ్వని కాలుష్యము, పల్లెల జల కాలుష్యం అని వెంటనే నివారించాలి.